ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధి చేసేందుకు తన దగ్గర ప్రణాళికలు మెండుగా ఉన్నాయి. ఆత్మకూరు నియోజకవర్గంలో ప్రజల అండ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉంది. నా నామినేషన్ కు స్వచ్ఛందంగా ప్రతి గ్రామం నుంచి వచ్చారు. రాబోయే ఎన్నికల్లో లోకల్ గా ఉన్న తనకు మద్దతు భారీగా పలుకుతున్నారు. భారీ మెజారిటీతో గెలుపొందడం తథ్యమని ఆత్మకూరు వైసీపీ అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి అంటున్నారు. మేకపాటి విక్రమ్ రెడ్డితో మా ప్రతినిధి Jayaraj face to face.
Reddy కొద్దిసేపటికి నామినేషన్ దాఖలు చేశారు. భారీ జనసందోహం మధ్య ఆత్మకూరు పట్టణం కిక్కిరిసే విధంగా జనం వచ్చారు. దానికి ఎలా సేకరించారు, ఆయన ఎలా గెలవబోతున్నారు సార్ అడిగి తెలుసుకున్నాం.
ఈ కారణం రెండు ముఖ్యమైన కారణాలు. ఒకటి వచ్చి మన ముఖ్యమంత్రి గారి మీద ప్రేమ నంబర్ వన్, రెండోది వచ్చి మన గౌతముని మీద అభిమానం. ఈ రెండు కారణాలే ఈరోజు ఇదంతా. ఎందుకంటే ఈ సైన్యం అంతా ముందు తయారు చేసింది రెండు వేల పదమూడులోనే మన గౌతమ్ అన్న. ఈ ఐదు సంవత్సరాల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత మంచి పనులు చేసుకున్నారో ఆ సైన్యం ఇంకా పెరిగింది. అది ఈరోజు వచ్చిన సైన్యం. మన ముఖ్యమంత్రి గారు మళ్ళీ కొనసాగాలని, అట్లాంటి ఇంకా పరిపాలన పెద్ద ఎత్తున యువతకు కానీ పెద్ద వయసు ఉండే వాళ్ళకి కానీ మహిళలు కూడా చ ఇంకా ముందుకు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు అందరూ మద్దతు ఇస్తున్నారు. వాళ్ళందరూ తీర్పు కూడా ఇచ్చేశారు, ఎవరి మీద వాళ్ళు చూపు ఉందనేది, ఎవరి మీద వాళ్ళు ఓటేస్తున్నారు, ఎవరు మళ్ళీ పరిపాలన చేయాలి, ఎవరు మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఉన్నారని చెప్పేసి ఈరోజు దాదాపు మీకు అందరికీ కనిపించుంటుంది.
ఇప్పుడు భారీ జనసందోహం వచ్చేదానికి కారణం ఎవరు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు?
జగన్ మొత్తం ఊరంతా మోగింది. అక్కడ అది విజయవాడ దాకా, ఢిల్లీ కాదు, అక్కడ ఏంది న్యూయార్క్ దాకా వినపడింది అది. సరేనా?
మీ గడప గడపకు ప్రోగ్రాం ఏ మేరకు పనిచేసింది?
గడప గడప కార్యక్రమం అనేది మేము కూడా ప్రజలతో మమేకం అయ్యడానికి అవకాశం వచ్చింది. ఆ ప్రోగ్రాం వల్ల జగనన్న చేసేది ప్రజల్లో కూడా మేము గమనించడానికి పంపించారు, కానీ అదే వాళ్ళు కూడా స్వీకరించి వాళ్ళ కష్టాలు కూడా చెప్పారు. అది ముఖ్యంగా ఇదంతా ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు చేసిన పరిపాలన.
తెలుగుదేశం పార్టీలో ఉన్న విభిన్న కోణాల్లో ఉన్న నేతలు కొమ్మి లక్ష్మీనాయుడు కానీ, కన్నబాబు కానీ అండ్ అదర్స్ అందరూ ఏకమయ్యారు మిమ్మల్ని ఓడించేదానికి. దాని మీద మీ కామెంట్.
అదే చెప్తున్నాను కదా, వాళ్ళందరూ నాయకులు ఏకమైనారు, కానీ ప్రజలతో మమేకం కాలేదు. ఇప్పుడు ఉండేది ఏంది, ఓట్లు వేసేది ప్రజలు కాబట్టి ఆ ప్రజలు ఈరోజు మన ముఖ్యమంత్రి గారు వెనుకున్నారు. వాళ్ళందరూ అనేక లీడర్లు, ఒక్కరే మా లీడర్ అయితే ఒక్కడే, కానీ ఒంటరి వాడుగా, ఎందుకంటే ప్రజలంతా ఆయన అంటూ ఉన్నారు కాబట్టి ఆ బలమే ఈరోజు జరిగేది. పాపం కొమ్మి లక్ష్మీనాయుడు గారు కూడా ఏదో ప్రభావం చూపించేసి అది ఇది అని చెప్పి తీపిచ్చారు. ఆయన కూడా ఇంట్రెస్ట్ లేదు అక్కడ ఉండడానికి, ఆయన కూడా నచ్చదు వాళ్ళు చేసే కార్యక్రమాలు. ఈ విధంగా ప్యాకేజీలు అన్నీ తయారు చేసి కొన్ని నాయకులు కొనడం అనేది మన కొమ్మి లక్ష్మీనాయుడు కూడా అంత నచ్చడు. ఆయన ఆయన నాకు తెలుసు, ఆయన పోయినసారి కూడా ప్రజలు ఆయనకి ఒకసారి ఇంకో ఆయన వచ్చి ఆయన మీద ఎక్కువ డబ్బులు పెట్టి ఆ విధంగా చేస్తే ప్రజలు కొమ్మి లక్ష్మీనాయుడిని గెలిపించారు.
సార్, ప్రతి గ్రామానికి ఒక మేనిఫెస్టో సిద్ధం చేశారు. దానికి ఏ మేరకు ఖర్చు అవుద్ది మేనిఫెస్టో మీరు రెడీ చేయండి?
గ్రామ గ్రామ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే నాలుగు వందల ఇరవై కోట్లు, హై లెవెల్ కెనాల్కి ఏడు వందల యాభై కోట్లు, నారంపేట ఆల్రెడీ ఫండ్స్ కేటాయించి రెడీ అయిపోయి ఉన్నాయి. అదే కాకుండా మన రైల్వే లైన్ వచ్చి సెంట్రల్ ప్రాజెక్ట్, దానికి ఓన్లీ ఇంకా ల్యాండ్ ఎక్విజిషన్ లాస్ట్ ఫేజ్లో పెండింగ్ ఉంది. నాకు తెలిసి ఒక నలభై ఐదు కోట్లతో అది కూడా పూర్తయిపోతుంది. ఈ మన మేనిఫెస్టోలో పెట్టిన మే ముఖ్యమైన ఐటమ్స్, ఈ ఎంత ఖర్చు అయ్యే ఐటమ్స్. మిగతాది ఏంటంటే కమ్యూనిటీ హాల్స్ అన్నీ ఏడీఎఫ్ ద్వారా కూడా ప్రతి సంవత్సరం ఇరవై కోట్లు రేజ్ చేయడానికి ప్రయత్నంలో ఉన్నాను.
ఇది ఇప్పుడే నామినేషన్ చేసిన మేకపాటి విక్రమ్రెడ్డి మనోగతం. ఖచ్చితంగా గెలుస్తాం, భారీ జనసందోహమే దీనికి ఉదాహరణ. భారీగా వచ్చిన జనం why not one seventy five అనేది సిద్ధం కాబోతుందని చెప్తున్నారు. కెమెరామ్యాన్ సాయితో జయరాజ్, ఆత్మకూరు.